అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని స్థానిక జనసేన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పంపిణీ చేశారు. సీఎంఆర్ఎఫ్ విషయంలో రాష్ట్రంలోని ఎక్కువ శాతం లబ్ధి పి గన్నవరానికే జరుగుతుందని ఆయన తెలిపారు. నియోజకవర్గంలో 61 మందికి 39,62,462 రూపాయల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక నియోజకవర్గంలో 170 మంది లబ్ధిదారులకు 1,33,00,553 రూపాయల సాయం అందించామని అన్నారు.
చింతా కొండమ్మ గారు కొందాలపల్లి 28,714 రూపాయలు. గంధం రాధాకృష్ణ గారు వైవీపాలెం 35,000. ఈరోజు కూడా ఎప్పుడు లేని విధంగా ఈరోజు సుమారు 61 మందికి ఈరోజు లబ్ధిదారులు మనం చెక్లు అందజేయబోతా ఉన్నాం. ఈరోజు కూడా సుమారు 39,62,402 రూపాయల చెక్కు రూపంగా ఈరోజు మనం అందించబోతా ఉన్నాం.
మామిడికుదురు మండలం గ్రూప్ ఫోటో అయిన తర్వాత పక్క తప్పుకోండి సార్ ప్లీజ్. నెక్స్ట్ వచ్చి అయినవిల్లి మండలం.
నిన్నే మన ఉప ముఖ్యమంత్రి వర్యులను కలిసి చెప్పడం జరిగింది. ఆయన కూడా అక్కడ అధికారులకి చెప్పారు, మా ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా సరే ఇమీడియట్గా పనిచేసి పెట్టండి, త్వరగా చూడండి అని. ఆ క్రమంలో కూడా నిన్న ముఖ్యమంత్రి గారిని కలిసి నాలుగు అప్లికేషన్స్ ఎన్ని 10 అప్లికేషన్ తీసుకుని పర్సనల్గా కలిశాను సార్ని, సీఎం గారిని. ఏమి గన్నవరం ఎమ్మెల్యే గారు చెప్పండి అన్నారు. సార్ ఇది సార్ పరిస్థితి అంటే తీసుకుని ఫస్ట్ అవి సంతకం పెడతాను అలా ఉంచని భుజం మీద చెయ్యేసి తట్టి ఓకే వెరీ గుడ్ బాగా చేస్తున్నావు అంటా అన్నారు. చాలా సంతోషం. అయితే తీసుకెళ్ళినటువంటి 10 అప్లికేషన్స్ కూడా నా చేతిలోనే పెట్టి సంతకం పెట్టి ఒకటి 60%, 80%, 50% ఇమీడియట్గా సైన్ చేసి ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి చాలా సంతోషించదగ్గ విషయం ఏంటంటే, చింతనలంక నుంచి ఒక కుర్రాడు వచ్చాడు. వాళ్ళ బ్రదర్కి వరకు చాలా ప్రాబ్లంలో ఉన్నాడు, ఎల్ఓసి కోసం వచ్చాడు అనమాట. అయితే ఎల్ఓసి అంత ఈజీ కాదు, అయినా కూడా 6 లక్షలు అప్పటికప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఒక రకంగా నేను ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ బాధితులకి సర్వీస్ చేయడంలో చాలా సంతోషం ఉంది. ఇంకో రకంగా బాధపడుతున్నా, ఎందుకనంటే అనారోగ్యానికి గురవుతున్నారనే బాధ ఉన్నది, కానీ వారికి సరైన సమయంలో ఇది ఈ విధంగా అందజేస్తున్నందుకు ఆ విధంగా కూడా సంతోషపడుతున్నా. ఇకపోతే ఎప్పుడైతే మన నాయకులు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తారో ఆ అనుభవం, ఆ అనుభూతే బాగుంటుంది.